అందరికీ నమస్కారం. ప్రియమైన మిత్రులారా, ఈ భారతదేశంలో నూట నలభై కోట్ల జనాభా కలిగినటువంటి మన భారతదేశం, అందులో నూటికి ఎనభై శాతం వరకు కూడా దారిద్ర్య రేఖకు దిగువ నుండి నిత్యము నిత్యావసర వస్తువులు నిరుపేదలకు అందించేటువంటి ఈ సందర్భంలో కూడా ఈ దేశంలో శ్రీకాకుళం సాయుధ పోరాటం నుంచి మొదలుకొని నక్సల్ బరి వరకు కూడా నక్సల్ మూమెంట్ కూడా అధికంగా ఉండేది. దీనికి అంతటికీ గల కారణాలు ఏంటంటే, ఎర్రజెండా వామపక్ష ఉద్యమ పోరాటాలకు గల కారణాలు అంటే సామాజిక సమస్య కోసమే ఇన్ని పోరాటాలు, ఇన్ని ఉద్యమాలు. ఈరోజు నక్సలైట్లు చనిపోతున్నారు, పబ్లిక్ కూడా చనిపోతుంది, అంటే రక్షక భటులు కూడా చనిపోతున్నారు. వీళ్ళిద్దరి మధ్య ఎలాంటి వైరుధ్యాలు లేవు. మరి నక్షల్లో ఉన్నటువంటి అమాయకులు అనుకుంటారా? కాదు. వాళ్ళు అమర మేధావులు ఉన్నారు, చాలా పెద్ద పెద్ద ఇంజనీర్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు. అయితే ఇంత తెలివిగలలు కూడా ఈ ఉద్యమాలు, పోరాటాలు, రహస్య పార్టీలు నడపడానికి గల కారణం వాటిని నిర్మూలించాలంటే ఒకరినొకరు కాల్చుకు చచ్చి చంపుకుంటే నిర్మూలన జరగదు. ఇప్పుడు ఛత్తీస్గఢ్ ఉంది, అలాగే బీహార్ ఉంది, మధ్యప్రదేశ్ ఉంది, ఒరిస్సా ఉంది. ఈ దండకారణ్యంలో ఉన్నటువంటి ఈ షెల్టర్ను చేసుకొని అక్కడ ఈ ఉద్యమాలు రహస్యంగా నడపడానికి కారణం ఏంటంటే, ఆ ఐదు రాష్ట్రాల్లో కూడా అపారమైన సంపద ఉంది, అపారమైన గనులు ఉన్నాయి, బంగారం ఉంది, వజ్రాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రకృతి సంపద కాబట్టి ప్రకృతికి సంబంధించినటువంటి ప్రకృతిలో ఎవరైతే నివాసం ఉంటున్నారో, ఏ ప్రజలైతే ఉంటారో అందరికీ సమానంగా సంపదని పంచాలన్నదే వామపక్ష భావజాలం. ఆ భావజాలానికి వ్యతిరేకంగా ఉక్కు పిడికిలతో అణచివేయాలని చెప్పేసి పాలకులు, పెట్టుబడిదారులు ఒకటై ఆ విధమైనటువంటి ఆస్తి నష్టం కన్నా ప్రాణ నష్టం ఎక్కువగా సంభవించుకొని అరాచకాలతో, అనార్థాలతో ఎన్నో లక్షల కుటుంబాలు బలైపోతున్నాయి. నక్సలైట్లు ఒకవైపు నుంచి బలైపోతున్నారు, మరి ఒకవైపు నుంచేమో రక్షక భటులు కూడా బలైపోతున్నారు. సింపుల్గా నిర్మూలనించాలంటే, నక్సలిజం లేకుండా నిర్మూలన చేయాలనుకుంటే ప్రకృతి సంపద అన్నది అందరికీ సమానంగా ఏ రోజైతే పంచగలుగుతారో, ఇది సామాజిక సమస్యగా దృష్టిలో పెట్టుకొని పాలకులు దీన్ని పరిష్కార మార్గంగా తీసుకెళ్ళేటప్పుడే ఈ దేశము ప్రశాంతంగాను.